అందరికి నమస్తాన్ని వేణుస్వామి తన భార్య చివరికి ఏ స్థాయికి దిగజారిపోయారంటే లేనిపోని ఆరోపణలు టీవీపై మూర్తి గారు వీళ్ళని ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారంట వీళ్ళ దగ్గర వీళ్ళ చేసేదే తప్పుడు వ్యాపారం తప్పుడు పని వీళ్ళ సంపాదించేసేదే ప్రజల పొట్ట కొట్టేసి సామాన్య ప్రజల పొట్ట కొట్టి వీళ్ళు సంపాదిస్తారో వీళ్ళ దగ్గర నుంచి ఎవరైనా డబ్బులు అడుగుతారా వీళ్ళ దగ్గర నుంచి ఎవరైనా ఆశిస్తారా కదా అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే వీళ్ళని డబ్బులు డెమాండ్ చేసారు ఆ విషయం పక్కన పడితే అందులో పైగా టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు గారికి కూడా వాటా ఉందా అని చెప్పేసి ఆవిడ అడగడం అటుపక్క ఒక డ్రామా ఆర్టిస్టు ఆయన ఉంది అని చెప్పేసి నేను అడగడం నాకు ఆశ్చర్య వేసింది అక్కడే వీళ్ళు ఎంత నీచానికైనా దిగజారిపోతారో ఎవరిపైనైనా ఆరోపణలు చేయగలుగుతారో చేస్తారో కూడా నాకు అదే అనిపించింది అయితే ఇక్కడ ఒక విషయం క్లారిటీగా చెప్తాను మీయా నాయుడు గారు మీలాంటి వ్యక్తుల దగ్గర తనది కాని సొమ్ము పైన ఆయనకు అలాంటి వ్యామోహం ఆయనకు ఉండదు ఒకరిని అడగాల్సిన కర్మ కూడా ఆయన పట్ల నాకు తెలిసి పైగా ముఖ్యంగా మీలాంటి వాళ్ళ దగ్గర మీదే రక్తపక్కడి మీది మూర్తి గారు చెప్పినట్టు మీరు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి వాళ్ళ నమ్మకాలతో ఆడుకొని వాళ్ళ బలహీనతలపైన దెబ్బ కొట్టి సంపాదిస్తున్న సొమ్ము అది నిజంగా అది మీరు దానం చేసినా సరే అది పాపపు సొమ్మె ఆ పాపం వాళ్ళకి చుట్టుకుంటుంది బుద్ధున్నోడు ఎవడం మీ దగ్గర నుంచి పావలబ్బేలు ఆశించడం తెలివితేటలు ఉన్నవాడు ఎవడైనా సరే మీరు పది పైసలు రూపాయలు ఎవరికైనా దానం చేసినా తీసుకోరు ఇది వాస్తవం అయితే ఇక్కడ బీఆర్ నాయుడు గారి గురించి మీరు మాట్లాడారు కాబట్టి మీకు ఒక విషయం చెప్తా ఆయన ఎవరికైనా సహాయం చేస్తే మూడో వ్యక్తికి తెలియదు సహాయం ఎవరైతే తీసుకున్నారో ఆయనకి చేసిన వ్యక్తి నాయుడు గారికి తప్పితే బిఆర్ నాయుడు గారికి తప్పితే మూడో వ్యక్తికి తెలియదు ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా ఆయన క్యాబంలో మూడో వ్యక్తిని రానివ్వడం ఉంచడం ఒకవేళ ఎవరన్నా ఉన్నా సరే వెళ్ళిపోయటికి మీరు బయటకు వెళ్ళిపోయినామా పది నిమిషాలు తర్వాత అని చెప్తాడు ఆయన దానికి ప్రత్యక్ష సాక్షి నేనే ఉదాహరణ నేను చెప్తా నాకే జరిగింది నేనే చెప్తా రెండు వేల ఇరవై ఒకటి డిసెంబరు పదహారో తారీఖున సిఈడి వారు నన్ను అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి నేను రిలీజ్ అయిన తర్వాత నా పరిస్థితి ఘోరమాట ఆర్థికంగా ఎందుకంటే ఉన్న ఎక్విప్మెంట్ మొత్తం సీఈడి వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు అప్పుడే కొన్నా ఎప్పుడు వన్ మంత్ అవుతుందేమో ఒక వన్ ప్లస్ ఒక ఐ ఫోను రెండు కలిపి లక్ష దాంతోపాటు మా మిస్సెస్ ఫోన్ ఒకటి మూడు నా పాత ఫోన్ ఒక రెండు రెడ్మీ నోట్ నైన్ ఐదు నాతో పాటు అరెస్ట్ అయిన మా పెద్దమ్మ కొడుకు నాకు అన్నయ్య అవుతాడు ఆడియో ఒక రెండు ఫోన్లు మత ఎన్ని ఫోన్లు ఏడు ఫోన్లు వాటితో పాటు కెమెరాలు సిస్టాలు వైఫై రోటర్లు కెమెరాలతో పాటు ట్రైపాడ్లు ఇంట్లో ఏది దొరికితే అది ఏది కనబడితే అది మొత్తం పట్టుకెళ్ళిపోయారు ఏ వంచ ఏమీ వంచలో మొత్తం అన్నీ పట్టుకెళ్ళిపోయారు చివరి ఆఖరికి అరెస్ట్ అయ్యే సమయానికి నా జేబులో ఒక మూడు వేలు రెండు వేల రూపాయలు నా జేబులో ఉండేవి మా ఊరి దగ్గర ఒక రెండు వేల మూడు వేలు వాడి దగ్గర ఉండేవి ఏటీఎం కార్డులు ఆ కార్డులు ఈ కార్డులు అన్నీ మా రాజమండ్రి సిఐడి కార్యాలయం ఉంది ఇక్కడ రీజనల్ కార్యాలయం చెప్పేసి ఒకటి ఉంటుంది అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చెప్పారంటే మీరు అన్నీ ఇవన్నీ మూట కట్టి ఒక చీపురం మూట కట్టి పలాన్ దిక్కుని పెట్టండి మళ్ళీ మీరు తిరిగి వచ్చిన తర్వాత మీకు ఎత్తామని చెప్పేసి అని అన్నారు సరే ఉన్న డబ్బులు ఉన్న ఏటీఎం కార్డులు ఆధార్ కార్డులు ఏముంటే మా దగ్గర ఏముంటే అవి మొత్తం అన్నీ తీసుకెళ్ళి మూట కట్టి అక్కడ పెట్టాం రిలీజ్ అయిన తర్వాత వచ్చి అడిగితే ఉంటే ఒట్టు లేవు ఎవరికి ఇచ్చారని చెప్పేసి అని మాట్లాడారు సో అయిపోయింది ఎలాగా చేతిలో కావలేదు నేను నేను విజయవాడ నుంచి అక్కడికి వస్తానప్పు కూడా వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసి వచ్చారు అక్కడికి సో అలాంటి పరిస్థితి ఆ తర్వాత కూడా పరిస్థితి ఘోరం అంటే ఘోరం అది చెప్పుకోలేము అది అయితే ఒక్కొక్కనొక ఒకనొక సందర్భంలో ఒక వ్యక్తి ద్వారాగా చిన్న పని దానికి విఆర్ నాయుడు గారు ఫోన్ చేశారు సందుబాబు ఎక్కడ ఉన్నావు అమ్మా అని అని సరే నేను పలానా చోట ఉన్న హైదరాబాద్ రావాలంటే మ్యాక్సిమం ఒక నాకు ఒక పది గంటల పైన పట్టుతుంటే ఎలా వస్తావు అమ్మా అంటే నా సార్ నాకు కారు ఉంది కారులో వస్తాను సరే అమ్మా రా పొద్దున్నే మాట్లాడే పని ఉంది సరే నేను ఆ తీసుకెళ్ళా వెళ్ళిన తర్వాత కూర్చున్నా మాట్లాడా మాట్లాడిన తర్వాత నా పరిస్థితి మొత్తం ఆయనకి వివరించా సరే ఇది పరిస్థితి ఇది పరిస్థితి ఇది పరిస్థితి ప్రజెంట్ నేను ఈ పరిస్థితుల్లో ఉన్నా నా ఆర్థిక పరిస్థితి ఇది ప్రస్తుతానికి ఏది బాగాలేదు సో నేను చెప్పాల్సింది ఏదైతే నేను చెప్పిన నేను ఆయన దగ్గర నుంచి ఏమీ ఆశించాల నేను అడగను కూడా అడగల ఆయన ఎందుకు పిలిచారు చేయరు అన్నది నాకు అప్పటికి ఒక క్లారిటీ కూడా లేదు ఆయన ఎందుకు పలానా దా పని మీద బిల్ చెప్పేసాను సరే అని అయితే అని టైం అవుతుంది నువ్వు పైగా చాలా దూరం వెళ్ళాలి కాబట్టి నేను హైదరాబాద్ నుంచి రాజమండ్రి రావాలంటే చాలా దూరం చాలా దూరం అనగా నువ్వు బయలుదేరు అని చెప్పి ఒక ఐదు నిమిషాలు కూర్చో అని చెప్పేసి అని తీసుకొచ్చి స్పాట్లో లక్ష రూపాయలు ఇచ్చాడు పని ఏంటో నాకు తెలియదు ఆయన ఎందుకు పిలిచాడో నాకు తెలియదు జస్ట్ ఊరికే పిలిచాడు అంతే ఆయన పిలిచి ఐదు నిమిషాలు మాట్లాడి ఐదు నుంచి ఒక పది నిమిషాలు మాట్లాడి నా పరిస్థితి మొత్తం కనుక్కొని లక్ష రూపాయల చేతిలో పెట్టి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని చెప్పేస్తాను పని ఏంటో నాకు అప్పుడు తెలియదు ఏ పని ఏంటో కూడా తెలియదు అలాంటి వ్యక్తి అయినా ఆయన మీ దగ్గర నుంచి రూపాయి ఆసెప్తాడా మీ సొమ్ము ఆయనకు కావాలా ఆ లక్షనే కాదు ఆ తర్వాత కూడా నేను రాజమండ్రిలో కంటే టీవీపై ఆఫీస్ కానీ ఎక్కువ ఉన్నా రాజమండ్రి మా ఇంట్లో కంటే నేను టీవీపై ఆఫీసులు ఎక్కువ ఉన్నా చెప్పుకుంటే బాగోదు కానీ సహాయం చేసేది కాబట్టి నేను చెప్తున్నాను లేదంటే చెప్పాల్సిన అవసరం నాకు లేదు మీరు ఒక ఆరోపణ చేశారు కాబట్టి ఆయన అలాంటి వ్యక్తి కాదు పది మందికి పెట్టే టైపే కానీ పది మంది దగ్గర తీసుకునే టైప్ కాదు ఒకటి సొమ్ము ఆశించే వ్యక్తి కాదు నాకు ఏ రకంగా సహాయం చేసినా ఎప్పుడు డబ్బులు ఇచ్చిన నేను అడగక ముందే నేను అడగకుంటానే ఇంచుమించు నేను ఒక రెండు లక్షల రూపాయల దాకా తీసుకున్నాను ఆయన దగ్గర నేను ఓపెన్గా చెప్తాను ఆయన నాకు దాదాపు రెండు లక్షల రూపాయల దగ్గర ఇచ్చాను రెండు లక్షల రూపాయలు అలాంటి వ్యక్తి మీ దగ్గర నుంచి డబ్బులు అడుగుతారా మీ దగ్గర డబ్బులు ఆశస్థాలు ఆయన నమ్ముతారా ఎవరైనా ఆయన గురించి తెలిసిన వ్యక్తులు ఎవరైనా నమ్ముతారా నీకు అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అవుతుందా అంటే ఇక్కడ భజన చేసే ఉద్దేశం నాకేం లేదు లేనిది చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు అనేది తీసుకొని చెప్పాల్సిన అవసరం నాకు లేదు వాస్తవం చెప్తున్నా మీరు ఆరోపణ చేశారు కాబట్టి నేను చెప్తున్నా ఆయన ఒక ర ఆశించే వ్యక్తి కాదు అయితే పది మందికి పెట్టేటైపోయి కానీ పది మంది దగ్గర తీసుకునే అయితే కాదు ఆ విషయం నాకు బాగా తెలుసు నేనెంత క్లియర్గా చెప్పా విష ప్రచారాలు మానేయాలి మీరు ఏదో మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడేసి మీకు కోవెక్కి ఆ వేలు సోకి ఒళ్ళుకోవెక్కి జాతకాలని చెప్పేసి అందరిని కిరికేసి చివరికి ఈ వరకు తెచ్చుకున్నాడు సో మీరు దీని గురించి ఇంతకన్నా ఎక్కువ లాగితే మీకే చెట్టారు మీ మొక్కనే కంట్రీ చూపేస్తారు మీరు లేనిపోని ఆరోపణలు చేయొద్దు ఈరోజు గారు కూడా అదే చెప్పారు నువ్వు ఎక్కడికి రమ్మని అక్కడ కొత్త నిరూపించు ఆయన చెప్పింది అదే కదా ఇద్దరు డ్రామా ఆర్టిస్టును పెట్టేసుకొని వాళ్ళకు ఫోన్ చేస్తున్నట్టుగా నటింగ్ చేసి ఆ ఆడియో కాల్స్ రికార్డు చేసి మీరు బయటకు వదులుతారా ముందు వెనక కటింగ్లా ప్రతి ఒక్కరి లేనిపోయిన ఆరోపణలా మీరు ఒక్కరే ఇతివంతులే అందరూ డబ్బులు డబ్బులు కమ్ముడిపోయే వ్యక్తులే కొంచెం కూడా బుర్ర లేకపోతే అట్టా మిమ్మల్ని చెప్పమన్నారు ఎవరన్నా కానీ నాగ చైతన్య శోభిత జాతకం మిమ్మల్ని చెప్పమన్నారా మిమ్మల్ని వచ్చి సంప్రదించారా నాగార్జున గారు కానీ లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వచ్చి మిమ్మల్ని అడిగారా మీరంత బహిరంగంగా చెప్పడానికి మనం చెప్తే సరిపోదండి తర్వాత ఎదురయ్యే పరిణామాలు కూడా ఎదుర్కోగలగాలి వాటిని ఫేస్ చేసే ఉండాలి మనకి ఎవరిని బెదిరించేస్తున్నారు మీరు మాట్లాడితే మేము చచ్చిపోతామని చెప్పేసి ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి ఎవరిని చేస్తారు ఎవరికి మీరు పాఠాలు చెప్తారు అంటే చేయాల్సిన లోపల పనులు అన్ని చేసేసి మీరు ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తారా బెదిరిస్తారా అందరిపైన ఆరోపణలా కొద్దిగా సిగ్గిపడండి సార్ కొద్దిగా